Janasena అధినేత AP deputy CM Pawan కళ్యాణ్లో ఎంత మార్పు వచ్చింది? ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్, ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ అంటూ ఏపీలో ఇప్పుడు అంతా మాట్లాడుకుంటున్నారు. ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్కు ఫలితాల తర్వాత జనసేన అధినేతలు అసలు ఎక్కడా పొంతన కనిపించడం లేదు. ఉప ముఖ్యమంత్రి, 5 శాఖలకు మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నుంచి పవన్లో ఓ పరిణితి గల రాజకీయ నాయకుడు కనిపిస్తున్నాడు. ఎన్నికలకు ముందు దూకుడుగా ఆవేశంతో ఊగిపోయిన పవన్ కళ్యాణ్ అధికారంలోకి రాగానే ఎక్కడా మాట తూలడం లేదు. ఎంతో సహనంతో ఉంటున్నారు. ఒక్కసారిగా పవన్ కళ్యాణ్లో వచ్చిన మార్పును చూసి సొంత పార్టీ నేతలే ఆశ్చర్యపోతున్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఆయన చేస్తున్న సమీక్షలు, తనకు కేటాయించిన శాఖలపై అధ్యయనం చేస్తున్న తీరును చూసి అనుభవం ఉన్న రాజకీయ పార్టీ నేతలు సైతం సంభ్రమాశ్చర్యం చెందుతున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ కావడంతో పవన్ కళ్యాణ్ తనకు నచ్చిన అంశాలు కూడా అవ్వడంతో ఆయన పూర్తిగా అందులోనే లీనమయ్యారు. ఇతర విషయాలను ఆయన పెద్దగా పట్టించుకోవడం లేదు. గతంలో రాజకీయ విమర్శలు చేసే పవన్ కళ్యాణ్ ఇప్పుడు పెద్దగా వాటి జోలికి పోవడం లేదు. పార్టీ కార్యకర్తలకు, నేతలకు కూడా సోషల్ మీడియాలో విపక్షాలపైన, విపక్ష నేతలకు సంబంధించిన వ్యక్తిగత అంశాలకు స్పందించవద్దని ఆదేశాలు జారీ చేశారు. కేవలం తన శాఖ, తన వద్దకు వచ్చిన సమస్యలను మాత్రమే ఆయన పరిష్కరించుకుంటూ వెళ్తున్నారు. cm chandrababu నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో ప్రజలకు వెంటనే సమస్యలకు పరిష్కారం దొరుకుతోంది. ఈ క్రమంలోనే మంత్రులు, ఎమ్మెల్యేల వద్దకు ప్రజలు తరలివచ్చి తమ బాధలు చెప్పుకుంటున్నారు. ఇలానే పవన్ సైతం తన వద్దకు వచ్చిన వారి సమస్యలు తీరుస్తూ ముందుకు సాగుతుండటంతో గత ప్రభుత్వంలోని బాధితులంతా తన వద్దకు క్యూ కడుతున్నారు. శాఖపై పూర్తిగా పట్టు సంపాదించేంత వరకు ఆయన రాష్ట్ర పర్యటనకు కూడా వెళ్లదలుచుకోలేదని చెబుతున్నారు. తనను గెలిపించిన పిఠాపురం నియోజకవర్గానికి మాత్రమే కొన్ని రోజులు వెళ్లి వచ్చిన పవన్ కళ్యాణ్ ఎక్కువ సమయం విజయవాడలోనే ఉంటున్నారు. పార్టీ సభ్యత్వ కార్యక్రమం ప్రారంభమైన నాదెండ్ల మనోహర్, నాగబాబు వంటి వారు మాత్రమే ఆ పనిని చక్కబెట్టారు. chandrababu తో కలిసి నిధుల కోసం ఢిల్లీ వెళ్లి బీజేపీ పెద్దలను కలిసే ప్రయత్నం కూడా చేయడం లేదు. కనీసం ఇతర శాఖల్లో కూడా వేలు పెట్టడం లేదు. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ ముఖ్యమంత్రిని కలిసినా తన శాఖకు సంబంధించిన విషయాలు మాత్రమే ప్రస్తావిస్తున్నారట. ఇప్పుడు పవన్ ధ్యాస అంతా పంచాయతీరాజ్ శాఖపైనే ఉంది. అందుకే ఏరి కోరి కేరళ కేడర్కు చెందిన కృష్ణతేజను తన ఓఎస్డీగా రప్పించుకున్నారు. ఆయనతో గ్రామీణ వ్యవస్థను మెరుగుపరచడంపైనే ఎక్కువ ఫోకస్ పెట్టారంటున్నారు. మొత్తం మీద పవన్లో వచ్చిన ఈ మార్పు దేనికి సంకేతమంటూ పెద్ద ఎత్తున కూటమి పార్టీల్లోనూ చర్చ జరుగుతోంది.